హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Properties. Jangaon district అండి. జనగామ జిల్లాకు మనకి ఎంత అంటే జస్ట్ ఐదు కిలోమీటర్లు అంటే ఐదు కిలోమీటర్లే ఉంటుంది. విలేజ్ టు విలేజ్కి సెకండ్ బిట్ అవుతుంది. ఈ కడి నుంచి పొలం వరకు ఇది నక్ష పానాది అండి. ఈ నక్ష పానాదిని ఆనుకొని మనకి ఇటు మళ్ళీ సెకండ్ బిట్ అవుతుంది విలేజ్ టు విలేజ్ రోడ్డుకు, నలభై ఫీట్ల రోడ్డుకు ఆల్రెడీ కంకర దొక్కిచ్చినది. ఆ పెద్ద చెట్టు నుంచి అక్కడి వరకు, ఓకేనా. మళ్ళీ సేమ్ ఈ ట్రా ఈ స్తంభం నుంచి ఇట్లా మొత్తం బాక్స్ లాగా ఉంటుందండి. టోటల్గా వరి పొలం, సాయిల్ మాత్రం మంచి ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ మంది తిరిగేటువంటి ప్లేస్ అండి ఇది. మళ్ళీ చెప్తున్నా, జనగామ జిల్లాకి మాత్రం ఐదు అంటే ఐదు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ కూడా అతి దగ్గరలో ఉంటుంది. జస్ట్ అంత ఎంత అంటే ఒక హాఫ్ కిలోమీటర్ పరిధిలో పరిధిలో ఉంటుంది. రెండు విలేజ్ల మధ్యలో ఉంటుందండి ఇది. ఇది చారీస్ అండి, వడ్లలు అంటారు చూసినావా, వడ్రంగి పని చేస్తారు వాళ్ళది. ఇది బీసీ ప్రాపర్టీ, ఓకేనా. ఇందులో వాటర్ కూడా ఇస్తా అంటున్నాడు రైతు. బోర్ అయితే ఫుల్ వస్తుంది. ఇద్దరికి పొత్తు ఉంటుందండి. ఈ ల్యాండ్ తీసుకున్న వాళ్ళకి బోర్ పొత్తు మాత్రం ఖచ్చితంగా ఇస్తా అంటున్నాడు. వాళ్ళ అబ్బాయి కూడా ఒప్పుకున్నాడు, ఓకేనా. ఇక జనగాం జిల్లా అయితే జనగాం జిల్లా కింద రిజిస్ట్రేషన్ అవుతుంది. తెలంగాణ పాస్బుక్, డిజిటల్ పాస్బుక్ ఉన్నది. నరేంద్ర మోదీ పిఎం కిసాన్ కూడా వీళ్ళకి వర్తిస్తుందండి. ఇక రేటు విషయానికి వస్తే రేటు నలభై లక్షలు చెప్తున్నాడు ధర రైతు. రైతు దగ్గరనే ఉన్నది, సెకండ్ సేల్ అయితే కాలేదు. నెగోషియబుల్ ఇస్తా అంటుండండి, కూర్చొని మాట్లాడుకోవచ్చు. హైదరాబాద్ నుంచి మనకు మాత్రం ఎనభై ఐదు కిలోమీటర్లు ఫిక్స్ వస్తుందండి. స్ట్రేట్గా ఇట్లా నుంచి ఆ పెద్ద చెట్టు వరకు, మళ్ళీ తుమ్మ చెట్టు వరకు, అక్కడి నుంచి ఇక్కడి వరకు వస్తుందండి. బాక్స్ లాగా ఉంటుంది. సైల్ పరంగా ఎలాంటి లిటిగేషన్ కానీ క్లియర్ టైటిల్ అండి, ఇందులో ఏమీ లేవు. కెనాల్ కాలువ లేదు, కరెంట్ అయితే అవైలబుల్ ఉన్నది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you friends.